మనస్సుతోనే నియంత్రించే విమానాల ప్రస్తావన వేదాల్లోనే ఉందా? Welcome to Vedas science part 2. Rigvedam second chapter 40th Sukta third mantra, Sanskrit mantra. దీని యొక్క ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఈ విధంగా ఉంటుంది. Soma and Pushan, showerers of benefits which direct towards us this seven-wheeled car, the measure of this sphere, and everywhere existing, undistinguishable from this whole universe, and guided by the five rains and harnessed by the mind. అంటే తెలుగులో సోమ, పుష్ప, అగ్ని, గాలి మొదలైనటువంటి 7 చక్రాలు అనగా ఇవి వృత్తి కేంద్రాలు మరియు 5 నియంత్రణలతో వైమానిక రథం నిర్మించబడుతుంది. ఇది ఖాళీగా ఉన్న అన్ని ప్రదేశాల్లో కూడా తిరుగుతూ ఇది ఎక్కడికైనా ఏ దిశలో అయినా వెళ్ళగలుగుతుంది.